మాదక ద్రవ్యాలను రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలనే లక్ష్యంతో ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తోంది. మత్తు మహమ్మారి విద్యాసంస్థల దరి చేరవద్దనే ఉద్దేశంతో ప్రజా భాగస్వామ్యానికి రేవంత్ సర్కార్ పిలుపునిస్తోంది. డ్రగ్స్ గురించి సమాచారాన్ని ప్రతి ఒక్కరూ పోలీసులతో పంచుకుంటేనే వాటిని కూకటివేళ్లతో పెకిలించొచ్చని సంకల్పించింది. మాదక ద్రవ్యాలు అమ్మినా కొన్నా మరింత కఠినంగా వ్యవహరించేలా అడుగులు వేస్తోంది. యువత సన్మార్గంలో నడవాలంటే మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని విస్తృతంగా ప్రచారం చేస్తోంది.
తెలంగాణను మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చేందుకు రేవంత్ సర్కార్ పగడ్బందీ వ్యూహంతో ముందుకెళుతోంది. అందుకు తగ్గట్లుగా మత్తు పదార్థాల మహమ్మారిని తరిమికొట్టడంలో అందరూ భాగస్వామ్యం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. IT, pharma హబ్గా ఉన్న తెలంగాణను డ్రగ్స్ హబ్గా మారనీయబోమని స్పష్టం చేశారు. విద్యా సంస్థల్లో మత్తు పదార్థాలు దొరికితే ఇకపై యాజమాన్యాల్ని బాధ్యులు చేస్తామని హెచ్చరించారు. హైదరాబాద్ మాదాపూర్ శిల్పకళా వేదికలో జరిగిన డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంలో ముఖ్యమంత్రి Revanth Reddy, Chevella M P Vishweshwar Reddy, D G P Jitender, T G NAB director Sandeep Shandilya, police ఉన్నతాధికారులు, సినీ నటులు రామ్ చరణ్, విజయ్ దేవరకొండ, ప్రముఖ బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపిచంద్ పాల్గొన్నారు. యాంటీ నార్కోటిక్స్ బ్యూరోలో కొత్తగా ఏర్పాటు చేసిన ఈగల్ లోగోను సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈగల్ టీం మత్తు మూకలపై ఉక్కుపాదం మోపుతుందని ప్రకటించారు.
ఈ తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోని ఇక ముందు ఈగల్ అని పిలువదలుచుకున్నాం. ఈగల్ గురించి మీకు తెలుసు కదా, ఇరవై ముప్పై వేల అడుగుల పైన ఆకాశంలో ఉన్న కింద నేల మీద ఉన్న తన టార్గెట్ను నిశితమైన దృష్టితోని చూస్తుంది. Eagle success ratio hundred percent target reach అవ్వడం అంటే ఈగల్ను చూసే నేర్చుకోవాలి. ఈ గద్ద మీరు ఎక్కడ గంజాయి పండించినా కనిపెడుతుంది. ఎక్కడైనా ఏ పొలాలలో గంజాయి పండించినా ఖచ్చితంగా ఇవి చూస్తాయి. తెలంగాణలో ఉండే ఒక కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయ భూముల్లో ఎక్కడైనా గంజాయి మొక్క మొలిస్తే కూడా ఈ డిపార్ట్మెంట్ గుర్తుపడుతుంది. ఈ సరిహద్దులో డ్రగ్స్ ఎవరైనా తీసుకురావాలన్నా ప్రభుత్వం వీటన్నిటిని కూడా నిశితంగా గమనిస్తుంది.
డ్రగ్స్ నిర్మూలన బాధ్యత పౌరులందరిపై ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హితవు పలికారు. విద్యా సంస్థల్లో డ్రగ్స్ కనిపిస్తే ఇకపై యాజమాన్యాలు బాధ్యత వహించాల్సిందేనని హెచ్చరించారు. పిల్లల ప్రవర్తనలో వచ్చే మార్పుల్ని గమనించేందుకు పాఠశాలలు, కళాశాలల్లో ప్రత్యేక సిబ్బందిని నియమించుకోవాలని ఆదేశించారు.
ఈ వేదిక మీద నుంచి పాఠశాల కళాశాలల యజమానులకు కూడా నేను సూచన చేస్తున్నా, రేపు రేపు మీ కళాశాలలో ఎలాంటి ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మీ మీద నమ్మకంతో విశ్వాసంతో లక్షలాది రూపాయలు ఫీజులు చెల్లించి పిల్లల్ని మీ పాఠశాలలు మీ కళాశాలలకు పంపిస్తే మీరు చదువు చెప్పడంతోనే మీ బాధ్యత అయిపోయింది అనుకుంటే కుదరదు. వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి వ్యసనాలకు లోనవుతున్నారో పర్యవేక్షించాల్సిన బాధ్యత యాజమాన్యాల మీద ఉన్నది. రాబోయే రోజుల్లో మా డీజీపీ, మా నా యాంటీ నార్కోటిక్స్ అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, ఏ కళాశాల, ఏ స్కూలు ప్రాంగణంలో ఎక్కడైనా గంజాయి, డ్రగ్స్ ఆనవాళ్లు దొరికితే యాజమాన్యాలను కూడా కేసుల్లో పెట్టండి. ఆ స్కూలు, కాలేజీ యాజమాన్యాలు కూడా బాధ్యత తీసుకోవాలి. పిల్లల బిహేవియరల్ చేంజెస్ కూడా గమనించడానికి సైకాలజీ, చైల్డ్ సైకాలజీ అవగాహన ఉన్న వాళ్ళని కూడా ప్రొఫెషనల్స్ను మీ కాలేజీల్లో, స్కూళ్ళల్లో పెట్టుకోండి.
నో డ్రగ్స్ కు వారధులుగా మారాలని ముఖ్యమంత్రి యువతకు పిలుపునిచ్చారు. డ్రగ్స్, గంజాయి అమ్మేవారి గురించి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది ద్వారా పోలీసులకు సమాచారం ఇవ్వాలని సీఎం పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాల నివారణలో తెలంగాణ దేశానికే ఆదర్శంగా నిలవాలన్నారు.
ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం మీరందరూ మనమందరం ఉండంగా ఇదొక గంజాయికో డ్రగ్స్కో హబ్గా మారితే మనందరము ఈరోజు విఫలమైనట్టే, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. పాఠశాలలే ఇవాళ రేపు గంజాయి చాక్లెట్లకు వేదికలు అవుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు నేను సూచన చేస్తున్నా, మీ స్కూల్, మీ కాలేజీల ముందర ఏవైతే కిరాణా కొట్లు ఉన్నాయో కిరాణం కొట్టుల్లో చాక్లెట్లే కాదు గంజాయి చాక్లెట్లు అమ్మే సంస్కృతి స్లోగా తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. మీరు గమనించండి. అట్లాంటి వాతావరణం ఉంటే పోలీసులకు సమాచారాన్ని అందించండి. మనందరం అప్రమత్తంగా ఉన్నప్పుడే, మనందరం పోలీసింగ్ చేసినప్పుడే వీటిని నియంత్రించగలం.
డ్రగ్స్ వల్ల కలిగే ప్రమాదాలపై యువతకు నటుడు విజయ్ దేవరకొండ తీవ్రంగా హెచ్చరించారు. ఒక దేశాన్ని నాశనం చేయడానికి యుద్ధం అవసరం లేదని, యువతకు డ్రగ్స్ అలవాటు చేస్తే చాలని ఆయన స్పష్టం చేశారు. తెలంగాణ రైజింగ్ తనకు చాలా స్ఫూర్తినిస్తుందని రామ్ చరణ్ అన్నారు. డ్రగ్స్ నిర్మూలనకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు చాలా బాగున్నాయని ప్రశంసించారు.
We should protect our own family. మన సిస్టర్స్, మన బ్రదర్స్, మన ఇంట్లో నుంచి మొదలు పెడదాం. We should protect our family. మన ఫ్రెండ్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం. మన భవిష్యత్తుని ప- మనమే ప్రొటెక్ట్ చేసుకుందాం. We'll all support Telangana government, rising Telangana గవర్నమెంట్కి. కింద నుంచి భ్రష్టు పట్టిన ఇలాంటి ఒక సొసైటీని క్లీన్ చేసుకుంటూ we will all be part of this development.
ఇప్పుడు మనం చూస్తున్నాం అమెరికా ఎంత ఎఫెక్ట్ అయింది, అంత కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటున్నారు వాళ్ళు. ఎందుకంటే easily you infiltrate drugs into a system. పిల్లలు దాని మీద డిపెండెంట్ అయిపోతే ఇంకా మనకు పాత్ సక్సెస్ ఇవన్నీ ఏం, it's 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 a chaos. Country solid ఉండాలి, మనం నంబర్ వన్ ఉండాలి, కరెక్టా? ఒక్కసారి ట్రై చేయని అలవాటు చేసే బ్యాచ్ ఒకటి ఉందంట. ఒక్కసారి అటు వైపు వెళ్తే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం. సో ఆ ఫస్ట్ స్టెప్పే కట్ ఆఫ్ చేసేయండి అసలు.
మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి సహా కార్యక్రమంలో పాల్గొన్న వారంతా ప్రతిజ్ఞ చేశారు.